చౌటుప్పల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆర్కే హాస్పిటల్ మరియు కామినేని హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో పల్లె పల్లెకి వైద్యం కార్యక్రమంలో భాగంగా చావా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 123వ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి స్వాగతం పలకాలని కోరుకుంటున్నాము. ఈరోజు పై సగర్వంగా ఆహ్వానిస్తున్నాము.
మేడం ఇక్కడ మేడం.
కాబట్టి వారికి చప్పట్లతో స్వాగతం. గట్టి
ఇక్కడ సార్.
వారికి చప్పట్లతో ఘనంగా స్వాగతం పలకాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఈ హెల్త్ క్యాంప్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఆహ్వానిస్తున్నాము. మన మున్సిపల్
రాజ్కుమార్ సార్ ఇక్కడ సార్. సార్ ఇక్కడ రైట్ ఓకే. రైట్.
అన్న నువ్వు జర బ్యాక్ రా అన్న, అన్నిటికీ అడ్డం వస్తావు ఎందుకు? రైట్.
ఆ 1,00,000 మందిని కంటికి రెప్పలా కాపాడి మీరు ఈరోజు వాళ్ళకి సేవ చేస్తున్నారంటే ఈరోజు ఈ చౌటుప్పల్ టౌన్ ఇట్లా ఉందంటే అది మీ వల్లనే. అందుకనే మీరు బాగుంటేనే, మీరు ఆరోగ్యంగా ఉంటేనే, మీరు కుటుంబ పరంగా సంతోషంగా ఉంటేనే ప్రజలు సంతోషంగా ఉంటారు, మీరు సేవ చేయగలుగుతారు, మీరు సర్వీస్ చేయగలుగుతారు. కాబట్టి ఇది మంచి ప్రోగ్రామ్. ఇది మనందరం ఒక సమాజంలో బాధ్యత గల వ్యక్తులుగా సమాజ సేవ చేయాలి. అన్ని ప్రభుత్వమే కావాలి చేయాలంటే కుదరదు, కొన్ని వ్యక్తిగతంగా మనం కూడా చేయాలి. మా కోమటిరెడ్డి లక్ష్మి ఫౌండేషన్ చైర్మన్ తప్పకుండా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఏ సమాజ సేవ ఫౌండేషన్ వర్క్ చేసినా సరే మా వంతు సహకారం ఉంటుంది. అదే ఎమ్మెల్యే అని చెప్పుకుంటేందుకు పదవి అందరు ఎన్నుకుంటే అది పర్మనెంట్ కాదు, కానీ మన వ్యక్తిత్వం సమాజ సేవ చేయాలన్న గుణం అది పర్మనెంట్గా పుట్టినప్పటి నుంచి అది సచ్చిందాకుంటుంది. పదవి పర్మనెంట్గా ఉండదు, కానీ మన గుణం మాత్రం సమాజంలో ప్రతి ఒక్కరికి సేవ చేయాలి, సమాజంలో అందరు బాగుండాలి అనే తపన ఆలోచన మాత్రం అది ఎప్పుడు మన నన్ను విడిచిపెట్టుకోదు. అసెంబ్లీ సమావేశాలు కాబట్టి అసెంబ్లీకి పోవాలి కదా, నేను రాలేదంటే మళ్ళీ అదొక పెద్ద కాంట్రవర్సీ, అమ్మో రాజగోపాల్ రెడ్డి రాలేదు ఎందుకని, అవునా కదా? ముందే ఇష్యూ నడుస్తుంది, రాజగోపాల్ రెడ్డి రాలేదంటే ఎందుకు రాలేదంటే అదొక న్యూస్, మళ్ళీ అదొక వార్త. అందుకనే ఎటువంటి కథనాలకు, ఊహాగానాలకు, దాన్ని ఏమంటారు, రూమర్స్ని ఏమంటారు,
ఊహాగానాలే.
ఎటువంటి పుకార్లు రావద్దంటే నేను CONGRESS పార్టీ ఎమ్మెల్యేగా అసెంబ్లీ సమావేశాలు పాల్గొనాలి, మీ సమస్యల గురించి మాట్లాడాలి, మన ప్రాంత అభివృద్ధి గురించి కృషి చేయాలి. కాబట్టి దయచేసి నేను ఈ ప్రోగ్రామ్ని తొందరగా వెళ్ళిపోతున్నందుకు క్షమించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.